ప్రవీణ్ పగడాల గారిని చంపితే ప్రశ్నించడం ఆగిపోతుందా మీరు అన్నట్టు ఒక్క ప్రవీణ్ పగడాలను చంపితే వందల మంది పుడతారు అర్థం చేసుకోండి బ్రదర్ అది కరెక్ట్ కాదు బ్రదర్ ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారు చెప్పింది నచ్చలేదు అనుకుందా ముచ్చట కోసం సో అన్నప్పుడు నీకు చెప్పుకునే ఉంది కదా ఉన్నప్పుడు నీవు చెప్పింది నిజం అనిపిస్తే నిన్ను పాటిస్తారు అతను ప్రవీణ్ బ్రదర్ చెప్పింది నిజం అనిపిస్తే ఆయనను పాటిస్తారు కానీ చంపుకోవాల్సిన అవసరం ఏంది వీ ఫైట్ ఆన్ ద ఐడియాలజీ నాట్ ఆన్ ద ఇండివిజువల్ పీపుల్ కాషాయం షర్ట్ వేసుకోవాలి అంటాడు బీజేపీడు లేదు నేను తెల్ల షర్ట్ వేసుకుంటే ఇక నన్ను నాకు నచ్చిన దేవుని మొక్కొద్దు అంటే సమస్య నేను నా దేవుని మొక్కుంటే ఆయన ఆయనకు నచ్చిన దేవుని మొక్కుంటే నాకు వచ్చిన సమస్య ఏంది నాకు చెప్పండి మరి విదేశాల్లో ఉన్న హిందువులని కూడా అట్లే అంటే అంటే ఏం చేస్తావు అన్ని దేశాలలో వచ్చి కాపాడుతావా విదేశాలలో నా నా వర్షన్ చెప్తా అంతవరకే కానీ వ్యక్తుల మీద వ్యక్తుల మీద దాడులు చేయించే వాళ్ళకి చేయరాదా ఇవాళ రాధా మనోహర్ దాస్ గారిని అందరు అనుకుంటే సంపలేరా దొరకకుండా నువ్వు ఎట్లా చేసినావు అట్లనే న్యాచురల్ డెత్ లేక వేయలేరా చేయాలనుకుంటే అనుకుంటే ఎంతసేపు మనం చేయకపోయినా ప్రకృతి ఊరుకుంటుందా ఏం రోగం వచ్చు ఏం రోగం వచ్చు దస్తావో ఎవరికి తెలుసు